హాయ్ అందరికీ నమస్కారం. ఈరోజైతే పద్దెనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం రోజున TVS మండి అంగళ్ళు టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా ఉన్నాయి అన్నది మనం ఈ వీడియోలో చూసేద్దాం. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. ఇలాంటి వీడియోస్ని చేయాలని మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు ధరలు ఏ విధంగా ఉన్నాయి అన్నది మన వీడియోలో చూసేద్దాం. వచ్చేయండి, టమోటో స్టాక్ అయితే వచ్చేసింది. స్టార్టింగ్ రేట్ వెయ్యి రూపాయల నుంచి టాప్ రేట్స్ వచ్చేసి వెయ్యి నూట యాభై రూపాయల వరకు టాప్ రేట్స్ అయితే ఈరోజు ఉన్నాయి. చూ చూద్దామా ఈరోజు అయితే టమోటో రేట్లు ఎలా ఉన్నాయి అనేది మనం వీడియోలో చూసేద్దాం. వచ్చేయండి.
నలభై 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 నూట పదిహేడు సూపర్ మాల్ నూట పదిహేడు నూట పదిహేడు గోల్డ్ తొమ్మిది యాభై వెయ్యి రూపాయలు వెయ్యి యాభై రెండు ఎనభై పదకొండు వందలు యాభై రెండు ఎనభై పన్నెండు వందలు యాభై అరవై డెబ్బై ఎనభై పన్నెండు ఎనభై పదమూడు వందలు ఎనిమిది యాభై రెండు ఎనభై తొమ్మిది వందలు తొమ్మిది పది ముప్పై నలభై యాభై రెండు ఎనభై వెయ్యి రూపాయలు వెయ్యి యాభై రెండు ఎనభై
చూసారా, టమాటో స్టాక్ వచ్చేసరికి వ్యాపారస్తులు కూడా వచ్చేసారు. రేట్లు ఎలా ఉన్నాయన్నది మీరు ఈ వీడియోలో చూసారు కదా. Thank you for watching. Please like, share, subscribe my YouTube channel. Thank you so much.